వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ సమయం ఇక్కడే వెచ్చిస్తారు, వాళ్ళు అద్భుతంగా చేస్తారు. ఇంతమంది పేషెంట్లు వస్తున్నారంటే ఇక్కడ డాక్టర్లు ఎంతో గొప్పగా వైద్యం చేయబట్టి ఇక్కడికి వస్తున్నారు. అది అపోహ మాత్రమే. దయచేసి అట్లాంటివి స్ప్రెడ్ చేయదు. మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడ డాక్టర్లు మంచివాళ్ళు, హాస్పిటల్ మంచిదంటేనే జనాలు వస్తారు. ఇప్పుడు చూడండి, మనం ఏమి మరి ఎంత ట్రస్ట్ లేకపోతే ఎంతమంది వస్తారు? రోజుకి 5,000 మంది ఓపీ వస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే టైంలోనే లోపల చాలా 10-15 సర్జరీలు జరుగుతుంటాయి. అలాంటి గొప్ప హాస్పిటల్ ఇది. దయచేసి అట్లాంటి అనుకోవద్దు. ప్రైవేట్ ప్రాక్టీస్ చేయాల్సిన రూల్ ఉంది కాబట్టి 4 తర్వాత వాళ్ళు కూడా బతుకు తెరుగు, డాక్టర్లు ఇంత కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ క్లినిక్స్ ఉంటాయి, వాళ్ళు అప్పుడే చేస్తారు. ఒకవేళ అట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా నియమ నిబంధనల ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మాట హామీ ఇస్తున్నాను.
అంటే గతంలో ప్లాస్టిక్ బయోమెట్రిక్లు వేసి దొరికిన వాళ్ళు ఉన్నారు కదా.
Thank you. అనేది ఎట్లయినా మనకి ఎవరో ఎక్కడో ఉండే ఉంటారు. ఇప్పుడు అందరిలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. డాక్టర్లు అయితే మాత్రం 90% మంచి ఉంటుంది, మిగతా వాటిలో నేను చెప్పలేను. కానీ ఓ 10% అటు ఇటు ఉంటారు. వాళ్ళు మన రూల్స్ ప్రకారం కరెక్ట్ చేస్తాము మేము. అలా ఎప్పుడు కూడా మంచిగా చూడటానికి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ, నేను ఎందుకంటే రాగానే ఇక్కడ మీటింగ్ పెట్టాను డాక్టర్స్ అందరితోటి, వాళ్ళందరూ టీమ్గా అద్భుతంగా పనిచేస్తున్నారు. అది మన ప్రజాప్రతినిధులైన నజీర్ గారి ముందే నేను ధైర్యంగా గొప్పగా చెప్పగలను. దయచేసి మన డాక్టర్లు అందరూ కూడా చాలా బాగా టీం వర్క్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళందరూ మన అభినందనలు తెలియజేద్దాం. ఒకళ్ళిద్దరు ఏమైనా ఇబ్బంది ఉంటే మనకి ఖచ్చితంగా రూల్స్ ప్రకారం వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you, thank you.
Saaho కార్యక్రమం ఏంటి సార్ ప్లానింగ్?
సాహో కార్యక్రమం అనేది మనకి వాళ్ళ ఇక్కడ ప్రజాప్రతినిధుల ద్వారా మనకి కేంద్ర మంత్రి ఆయన డాక్టరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మనకి ఇక్కడ మన ఈస్ట్ ఎమ్మెల్యే అయిన నజీర్ గారు, వీళ్ళందరూ కూడా సహకరించబట్టి నేను ఒక మంచి ఒక కార్యక్రమం సాహో అంటే safe, affectionate, healthy, organised GGH అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన సేఫ్టీ అంటే భయం, ఇక్కడ ఏమవుతుందో, నా వైర్ వేలాడుతుంటుంది, లేదా అక్కడ ఏసీ లేదు షార్ట్ సర్క్యూట్ అవుతుందో, ఇలాంటివి కొన్ని. ఎందుకంటే మన చిన్న హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ డెవలప్ చేసుకుంటే కొన్ని సమస్యలు వస్తాయి కదా, వాటిని అడ్రస్ చేయటం. ఎఫెక్షనేట్ అంటే ఇంకా ఇంతకన్నా మంచిగా మనం ప్రేమగా మాట్లాడి పేషెంట్స్కి ఇక్కడ వచ్చిన వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటము, ఇలాంటివన్నీ కూడా నేను చెప్పున్నాను ఆల్రెడీ. డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ వాళ్ళు కూడా అదే క్యాజువాలిటీలో చెప్పాను. ఎఫెక్షనేట్గా మంచిగా పనిచేద్దాం, చిరునవ్వుతో మన వైద్యం అందిద్దాం. మనం ఇక్కడ గొప్ప గొప్ప సర్జరీలు చేస్తాం కానీ మాట్లాడే టైం ఉండదు, ఎందుకంటే అంత బిజీగా ఉంటాం అందరం. ఒకరోజు ఓపీ అని, ఒకరోజు వార్డ్ అని, ఒకరోజు ఓటీ అని, అందరూ ఒకరు టీచింగ్ అని. ఇక్కడ టీచింగ్ హాస్పిటల్ మీరు మర్చిపోతున్నారు అందరు, దయచేసి మర్చిపోవద్దు. ఇక్కడ 2 నుంచి 4 దాకా అద్భుతంగా అందరికి పాఠాలు చెప్తాం మేము. అలాంటి గొప్ప హాస్పిటల్ ఇది. సో వాళ్ళకి ఎఫెక్షనేట్గా మనం కొంచెం మంచిగా టైం వెచ్చించి చేద్దాం అనేది ఒక మాట చెప్పాను. హెల్దీ, మనకి ఇక్కడికి వస్తే మనకి క్రాస్ ఇన్ఫెక్షన్స్ వస్తాం భయము, లేకపోతే ఇప్పుడు మీరు చూసారు air pollution, sound pollution, vehicles లోపల మన రావందాలు తిరుగుతుంటాయి, లోపల విపరీతంగా పేషెంట్ అటెండెన్స్ ఉండి మనకి సమంగా చేసుకునే పరిస్థితి లేకుండా ఉంది. అలాంటి వాటిని మనం సెట్ చేస్తే హెల్దీగా ఉంటుంది. అలాంటిది మళ్ళీ హెల్దీ కాన్సెప్ట్. ఆర్గనైజ్డ్, మన స్ట్రక్చర్స్ ఉన్నాయి కానీ వాటి మీద మీరు చూస్తే ఇవాళ కూడా పేపర్లో వచ్చింది, వాటి మీద అవి మోసుకెళ్తున్నారు, పేషెంట్లు మోసుకెళ్ళరని. అలా ఆర్గనైజ్ చేస్తే అంతే సరిపోతుంది. దాని గురించి ఇప్పుడు మేము చేస్తున్నాం. ఒక వారంలో ఇవన్నీ కూడా టోటల్గా సెట్ అయిపోతే పేషెంట్స్ అటెండెన్స్, పేషెంట్ని తోసుకెళ్లే మార్గం అసలు ఉండనే ఉండదు ఇక్కడ ఖచ్చితంగా.
వారం అనకండి, వెళ్ళి మళ్ళీ
వచ్చింది, ఆయన ఏం పర్లేదు, మన వాళ్ళు ఇవాళ కూడా పేపర్లు వచ్చింది. దానికి మన ప్రజాప్రతినిధులు కూడా అద్భుతంగా వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తున్నారు. వీటన్నిటిని వీటికి అంటే మనకి ప్రతిదీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది పెద్ద హాస్పిటల్, ఇది డబ్బులు ప్రతి చోట రూపాయి మనం బయట తీస్తే ఒక క్షణంలో మాయమైపోతుంది. ఎందుకంటే అంత ఖర్చులు ఉంటాయి ఇక్కడ. స్ట్రెచ్చర్ బాయ్స్ అంటే దానికి కూడా చాలా ఖర్చు అవుతుంది. అంత పెద్ద హాస్పిటల్ ఇది, 1000 మందికి రోజు స్ట్రెచ్చర్స్ కావాలి. దానికి ఇప్పుడు మనం దాని నిధులు కూడా సమకూరుస్తున్నాము, దాన్ని చక్కగా చేద్దామని. ఇదే సాహో కాన్సెప్ట్, ఆర్గనైజ్డ్గా చేసేదాన్ని అద్భుతంగా ఆర్గనైజ్డ్గా చేద్దామని. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా.
అంటే సూపరింటెండెంట్ గారి దగ్గర ఉన్న మంచితనము చిరు.